మహఫిల్ ఏ సమా మెహబూబ్ నగర్ తెలంగాణలో ఆస్థానమే మష్కురియా అనంతసాగరం పీఠాధిపతులు గురువర్యులు హజరత్ సయ్యద్ షా మజీద్ అలీషా ఖాదరీ చిష్టి ప్రత్యేకంగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో గురువర్యులు ఈ నెల రజబ్ నెల అని ఈ నెలలో హజూర్ గరీబున్ గరీబున్నవాజ్ అజ్మీర్ మహనీయులు వారి విశిష్టతను వారి ప్రత్యేకతను చెప్పటం జరిగింది వారి సన్నిధిలో యావత్ మానవాళి కొరకు దువా చేయటం జరిగింది

बली का बना मेर मौला उस बली का बना मेर मौला नदी ने दिखा दिखाबेर मौला ये तो सब मदी के ताजा